Arghyam Antaryam గురించి మనం తెలుసుకుందాము. మన ఆచారాల్లో Arghyam ఇవ్వడానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. నిజానికి Arghyam అంటే పూజించడం అని అర్థం. ఆ పూజకు వేటిని ఉపయోగిస్తామో, వేటితోనైతే పూజిస్తామో అది Arghyam. మహర్షుల మాటల్లో Arghyam అంటే పూజకు తగినది, పూజకు ఉద్దేశించిన జలం తదితర ద్రవ్యాలు అని భావం. మహర్షులు మహాత్ములు వచ్చినప్పుడు మహారాజు వారికి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులు సమర్పించినట్లుగా పౌరాణిక కథల్లో చదువుతుంటాము. ఆ విధంగా Arghyam ఇవ్వటం అంటే సర్వం సమర్పించుకుంటున్నాము అనే భావంతో నమస్కరించి జలాలను అర్పించడం. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి Arghyam ఇవ్వటంలో కూడా అర్థం ఇదే. తెలిసో తెలియకో ఒక్కోసారి మన మనసుల్లో చెడు ఆలోచనలు రావడం సహజం. పాపచింతనలు అనే ఆ రాక్షసులు మన సర్వేంద్రియాల్లోకి చొచ్చుకు వెళ్ళి జ్ఞానకిరణాలను సోకనివ్వకుండా అవరోధం కలిగిస్తుంటారు. అలాంటి అసురుల్ని నశింపచేయాలి. అప్పుడిక జ్ఞానజ్యోతి నిరాటకంగా మన ఇంద్రియాల్లోకి ప్రవేశిస్తుంది. ఇందుకుగాను ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి సర్వసమర్పణా భావంతో Arghyam ఇవ్వాలని చెప్తారు. అలా Arghyam ఇవ్వటం వల్ల మన మనసులోని మాలిన్యం, అహంకారం నశిస్తాయి. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం కలుగుతాయి. బుద్ధి వికసిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.